వందనాలు, దైవాశీస్సులు. మరి కరుణాకర్ సుగ్గున అనే మతోన్మాది తన యొక్క యూట్యూబ్ ఛానల్లో మిషన్ ఇండియా అనే మూవీని తీసి అప్లోడ్ చేసి తన పరువుని తాను పోగొట్టుకొని అతనికి ఇసుగు రేణు అంతా కూడా జ్ఞానం లేదని ఆ మూవీ ద్వారా నిరూపించుకున్నాడు. ఒకసారి ఈ వీడియోను చూసిన తర్వాత మనం ఈ అంశంలోనికి వెళదాం. దేవతలు మ్రొక్కిన దేవుడు యేసే. దేవీ దేవతల పాపానికి పరిహారము యేసుక్రీస్తు రక్తమే. Open challenge to Chinna Jeeyar Swamy గారు, శివశక్తి సంస్థ వారికి నేను ఈ వీడియో ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.
యేసే లోకానికి వెలుగు. నశించిపోతున్న ఆత్మలను రక్షించి ఆ వెలుగు వైపు నడిపించడానికి ఏం చేసినా తప్పులేదు.
జ్వలించే లక్షణాన్ని బట్టి జ్యోతి అని తెలుస్తుంది. దానికి ప్రచారం అవసరం లేదు. మార్కెటింగ్ మాయాజాలంతో నమ్మించాలని చూస్తున్నారంటేనే తెలిసిపోతుంది అది అసత్యం అని.
ఏది అసత్యం? యేసయ్య చేసిన త్యాగం అసత్యమా?
ఏంటి ఆయన చేసిన త్యాగం?
మన పాపాల కోసం ఆయన ప్రాణాలే బలిపెట్టాడు. ఇది వేదాల్లో లేకపోవచ్చు, కానీ మా బైబిల్లో ఉంది.
బైబిల్లో కూడా ఆయన ప్రాణాల త్యాగం చేసినట్టు లేదు. త్యాగం చేసేవాడైతే అన్నిసార్లు ఎందుకు పారిపోయాడు? యేసు శిష్యుడు పట్టిస్తే తప్పక తప్పించుకోలేక దొరికిపోయాడు. చివరికి ఆ శిలువపై కూడా నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అంటూ ఏడ్చాడు. బ్రిటిష్ తుపాకీ గొళ్లకు ఎదురెళ్లిన అల్లూరి, భరతమాత కోసం 100 సార్లు ఉరికంబాన్ని ముద్దాడుతానన్న భగత్ సింగ్, వాళ్ళకి ఉన్న ధైర్యంలో 100వ వంతు మీ యేసుకి ఉన్నా మీరు చెప్పేదానికి కాస్తో కోస్తో అర్థం ఉంటుంది.
నువ్వు బైబిల్ చదువుతావా?
బైబిల్ చదవడమే కాదు, బోధిస్తాను కూడా. అదే నా వృత్తి ప్రవృత్తి.
ఆయన బైబిల్ రత్న.
నువ్వు పాస్టర్వా?
కాదు, పాస్టర్లకి రంకుమగుడు.
ఇక మీ కల్పిత కథల క్రైస్తవానికి కాలం చెల్లింది. సర్దుకొని బయలుదేరండి.
మేమెక్కడికి వెళ్ళాము. భారతదేశాన్ని బైబిల్ దేశంగా మారుస్తాం. యేసే లోక రక్షకుడు. భారతదేశానికి కూడా ఆయనే రక్షకుడు.
చూశారుగా, రేలంగి గారు ఇత్యాది అన్ని రసంలాగా తీస్తే వచ్చిన కరుణాకర్ సుగ్గున అద్భుతమైన హాస్యాన్ని పండించారు. ప్రేక్షకులు వీక్షకులు పిచ్చ పిచ్చగా నవ్వుకున్నారు. మీకు మనసు బాగాపోతే, హృదయం లేదని ఆవేదన ఉంటే, దుఃఖంలో ఉంటే వెంటనే ఆ మిషన్ ఇండియా అనే హాస్య మూవీని జోకర్ కరుణాకర్ గారు నటించిన విధంగా అది చూడండి, అద్భుతంగా ఉంటాయి. కల్పించిన మానవులు వెలుగు ఉంది, దేవుడు తయారు చేసిన దేవుని వలన కలిగిన వెలుగు ఉంది. మానవులు కనిపెట్టి తయారు చేసిన వెలుగేమో కరెంటు రూపంలో, వివిధ బల్బులు, ట్యూబ్లైట్ల రూపంలో మానవులకు అందుబాటులోకి వస్తుంది. అయితే నిజదేవుడైన యేసు ప్రభువారు మరి కల్పించిన, తయారు చేసిన వెలుగు, దానికి ఏ కరెంట్ అవసరం లేదు, ఏ పవర్ అవసరం లేదు. మరి అలాగైతే ప్రతిరోజు మనకి ఉదయం కాలంలో ఎలాంటి కరెంటు, ట్యూబ్లైట్లు ఎలాంటివి లేకుండానే వెలుగు వస్తుంది కదా. మరి ఇంట్లో ఎందుకని ట్యూబ్లైట్లు వేసుకుంటున్నారు? మరి రాత్రి చంద్రకాంతిలో వెలుగు వస్తుంది కదా, మరి ఎందుకని ట్యూబ్లైట్లు వేసుకుంటున్నారు? ఈ రెండింటిని కూడా దేవుడు మానవులకి అవకాశం ఎందుకు కల్పించాడు అంటే, నిజమైన వెలుగు ఉన్నది, మానవులు కల్పించిన కనిపెట్టిన వెలుగు ఉంది. నిజమైన వెలుగు దేవుని ద్వారా కలిగేది. మరి దానికి ఆపోజిట్గా మానవులు కల్పించిన వెలుగు కూడా ఉంది. ఇప్పుడు మేము చెప్పేది ఏమిటంటే, నిజమైన వెలుగు ఏదో, దేవుని వెలుగు ఏదో మేము ఈ లోకం అనే మార్కెట్లో ప్రచారం చేస్తున్నాం. ఇది బైబిల్ మాకు ఇవ్వబడిన ఆజ్ఞ. మరి నిజంగా ఈ భారతదేశంలో ఉన్న 33,33,33,333 మంది దేవీ దేవతలు అంత గొప్ప వాళ్ళైతే మరి ఎందుకని వారి యొక్క వెలుగు గురించి మీరు ప్రకటించుకోవట్లేదు? అందులో వెలుగు లేదని మేము ప్రకటిస్తుంటే మా వెలుగును ఆపడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ మీలో ఉన్న చీకటిని మా ద్వారా తొలగించుకొని మీ సంబంధులు కూడా వెలుగు అవుతున్నారు అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఇక కొన్ని విషయాలు నేను చెబుదాం అనుకున్నాను, దీనికి కొనసాగింపుగా సాయంత్రం మాట్లాడతాను, కొంచెం అర్జెంట్ పని ఉంది. మొదటిగా కల్పిత గ్రంథాలు అన్నాడు కరుణాకర సుగుణ. వేదములు కల్పిత గ్రంథాల? దాశరథి రంగాచార్య వారు రాసినది కల్పిత గ్రంథమా?
మరి స్వామి వివేకానందుడు వాటిని ఆధారం చేసిన మాట్లాడిన యేసుక్రీస్తు దైవత్వము గురించి, పాప పరిహారం గురించి ఆ మాటలు కల్పితమా? శ్రీ రామకృష్ణ పరమహంస గారు ఈ గ్రంథాలను శ్రీ దాశరథి రంగాచార్యులు వారు రాసిన గ్రంథాన్ని ఆధారం చేసుకొని యేసు నిజమైన వెలుగు, నిజమైన దేవుడు, సత్యము, ఆయన ద్వారే పాప పరిహారం అని వారు పలికి కనుగొని పరీక్షించి రాసిన అది అసత్యమా? మరి అసత్యమైతే మీరెందుకని వేదములు మావి, పురాణములు మావి అని అంటున్నారు? అంటే నీ మాట నీకే ఖండనయింది. మరి అసత్యంలో మీరు ఉన్నారని చెబుతున్నారు కదా, దీన్ని బట్టి అసత్యంలో మీరు ఉన్నారని ఒప్పుకున్నారు కదా, అందుకే మీరు అసత్యములో ఉన్నారు అనే మేము సత్యము గురించి వివరిస్తున్నాం. సత్యము గురించి వివరిస్తున్నాం. ఈ లోకంలో ఒరిజినల్ నోట్లు ఉన్నాయి, దొంగ నోట్లు కూడా ఉన్నాయి. మేము దొంగ నోట్లను పట్టిస్తూ ఒరిజినల్ నోట్ల గురించి ప్రచారం చేస్తాం. ఈ లోకంలో ఒరిజినల్ ఐటమ్స్ ఉన్నాయి, డూప్లికేట్ ఐటమ్స్ ఉన్నాయి. మేము డూప్లికేట్ ఐటమ్స్ గురించి వివరిస్తూ ఒరిజినల్ ఐటమ్స్ని కొనమని తెలియజేస్తాం. ఈ లోకంలో రోల్డ్ గోల్డ్ ఉంది, ప్యూర్ గోల్డ్ ఉంది. మేము ఇది రోల్డ్ గోల్డ్ కాబట్టి దీనిని కొనొద్దు, ఇది ప్యూర్ గోల్డ్ దీనిని కొనండి, ఇది అలంకారముగా ధరించుకుంటే మంచి తేజస్సు వస్తుందని మేము తెలియచేస్తున్నాం. ఈ లోకంలో ఉన్న రోల్డ్ గోల్డ్ అగ్నిలో వేయబడితే మాడి మసి అవుతుంది, అందుకని అది అగ్ని పరీక్షలోనికి రాదు. ఆ రోల్డ్ గోల్డ్ని తగిలించుకున్నవారు, అమ్మేవారు, కొనేవారు, వాటిని ప్రచారం చేసేవాళ్ళు కూడా అలాగే ఉంటారని మేము ప్రచారం చేస్తూ, ఇదిగో ప్యూర్ గోల్డ్, ఇది కంసాల దగ్గరికి వెళ్తుంది, అగ్నిలో పడుతుంది, శుద్ధ సువర్ణములా తయారై బయటకు వచ్చి విలువైన బంగారముగా అనేక మంది ధరించుకోవడానికి తలతల మెరుస్తూ వారికి నిండుదనాన్ని తేవటానికి మేము ఒరిజినల్ బంగారాన్ని ప్రకటిస్తున్నాం. ఈ లోకంలో మురికి నీరు ఉంది, శ్రేష్టమైన తేట నీరు ఉంది. ఇది మురికి నీరు అని మేము చెబుతున్నాం, ప్రచారం చేస్తున్నాం మార్కెట్లో. ఇదిగో ఇది శ్రేష్టమైన ఏ నలకలేని తీయటి నీరని వాటిని మార్కెట్లో పరిచయం చేస్తున్నాం. అంతే కాకుండా ఈ లోకంలో నీలాంటి డూప్లికేట్ వాళ్ళు ఉన్నారు, ఇదిగో నీలాంటి డూప్లికేట్లు పట్టించడం మా ఒక ఎత్తు అయితే, నీలాంటి డూప్లికేట్ల మాటలకు ప్రలోభాలకు ఆకర్షితులై నరకానికి ప్రయాణం చేసేవారిని ఈ లోకంలో మేము సత్య సంబంధులుగా సత్యవాక్యాన్ని చేతబట్టి వారిని విడిపించి ప్రభు వద్దకు తీసుకువెళ్ళటానికి పనిగట్టుని ఈ లోకంలో ప్రచారం చేస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే కరుణాకర్ సుగ్గున అనేవాడికి బుర్ర లేదు అనే విషయాన్ని ఇక్కడ అర్థమైంది. తను మాట్లాడిన మాటలోని ఎన్ని కౌంటర్లు వచ్చాయో చూడండి, ఎన్ని కౌంటర్లు వచ్చాయో చూడండి. అయితే ఈరోజు ప్రియమైన సహోదరి నా సహోదరులారా, ఒకసారి దేవుని గురించి తెలుసుకుందాం, తదుపరి దేవతల గురించి తెలుసుకుందాం. ఈ దేవతలు ఎవరిని మృక్కేయో కూడా లేఖనాల ద్వారా మనం తెలుసుకుందాం. గతంలో తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు దైవజనులు పాస్టర్ బి షాలేం రాజు గారు బహిరంగ మీటింగులలో లక్షల మంది చూస్తూ ఉండగా, ఆ సభలలో పాల్గొని ఉండగా వారి సమక్షములో గ్రంథాన్ని ఆధారం చూపించి దేవతలు మొక్కిన దేవుడు ఎవరో, అగ్ని అయి ఉన్న దేవుడు ఎవరో, ఇతర గ్రంథాల ప్రశ్నలకు బైబిల్ జవాబు అని చెప్పిన అనేకమైన వీడియోలు సత్యదర్శనాల ద్వారా కూడా వెలుగులోకి తెచ్చారు. దాని ద్వారా విస్తృతమైన పని జరిగింది. ఇప్పుడు వీడు బాధ కరుణాకర్ గారు మిషన్ ఇండియా సినిమా తీయటానికి కూడా 90% దైవజనులు షాలేం రాజు గారు బోధించిన హైందవ సాహిత్యములో అలాగే వేదములలో ఉన్న యేసు ప్రభువు గురించి ప్రస్తావన తీసుకొస్తే అది అత్యధికంగా ఇప్పటికీ లక్షల మంది నిజమైన హైందవులు, నాస్తికులు చూసి ప్రభువుని తెలుసుకొని ప్రభు వైపు వస్తుంటే వీరి యొక్క మఠాలు పీఠాలు ఖాళీ అయిపోయి ఇప్పుడు ఈ విధంగా వీడి సినిమా తీశారు. దేవుడు అంటే మనందరికీ తెలుసు, స్వయంభవుడు. ఆ దేవుడు మొట్టమొదటగా పలికిన మాట వాక్కు, అది శబ్దము, ఓంకారము అని కూడా ఇటు హైందవ సాహిత్యములో, ఇటు బైబిల్ సాహిత్యంలో, ప్రపంచ సాహిత్యాలలో కూడా ఉన్నాయి. అయితే దేవుడు ఓం ప్రథమంగా పలికిన వాక్యము ఎవరై ఉన్నారంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని వాక్యమును కూడా దేవునితో సమానునిగా దేవుడే అని ప్రకటించిన సృష్టికర్త దేవుడు. ఆ వాక్యమై ఉన్న యేసుక్రీస్తు కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య ప్రత్యక్షమైనట్టు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు వలన పుట్టినవారే కెరూబులు, సెరాపులు, మహాదూతలు, వాళ్ళలో సాతాను కూడా ఉన్నారు.
ఈ కెరూబులు, సెరాపులు, మహాదూతలు, సాతానుతో సహా యేసు ప్రభువునే పూజించాలి, యేసు ప్రభువుని ఆరాధించాలి, యేసు ప్రభువునే పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనాలి. ఎందుకంటే స్వయంభవుడైన తండ్రి వలన వాక్య రూపంలో పుట్టిన దేవుడు యేసు ప్రభు. యేసు ప్రభువుని దేవుడు వలన కలిగిన వారే కెరూబులు, సెరాపులు, దేవదూతలు, మహాదూతలు, సాతాను. కాబట్టి వీళ్ళందరూ యేసు ప్రభువుని ఆరాధిస్తే దేవుని కూడా ఆరాధించినట్లేనని బైబిల్ క్రమం, అది నియమము కూడా. తదుపరి సృష్టిని కూడా చేశాడు. సృష్టిని నోటి మాటతో పుట్టించాడు. తన తండ్రి తన నోటి మాట వలన యేసు ఈ సృష్టిని కూడా కన్నాడు, ఈ సృష్టిని చేశాడు. ఇప్పుడు సృష్టిలో ఉన్న సమస్తము, కెరూబులు, మహాదూతలు, సెరాపులు, సాతానుతో సహా వాక్యమై ఉన్న దేవుడైన యేసు ప్రభువుకి లోబడి ఆయనను ఆరాధించాలి, ఆయనను పూజించాలి. అలా చేస్తే స్వయంభవుడైన తండ్రికి కూడా చేసినట్లు. తదుపరి ఈ సృష్టిలో మానవులను కూడా యేసు ప్రభువారు తన పోలికలో తన స్వరూపమందు సృజించుకొని, నిర్మించుకొని, పుట్టించుకొని సాక్షాత్తు ఆయన జీవవాయువుని వాని నాసిక రంధ్రంలో ఊదినప్పుడు మట్టి బొమ్మగా నిలబడి ఉన్న మానవుడిగా ఈ లోకంలోకి సృష్టిలు, శరాపులు, మహాదూతలు, సాతాన్తో సహా అందరూ కూడా సృష్టిలో ఉన్నవి కూడా సృష్టికర్త అయిన దేవదూతలను పుట్టించిన మానవ నిర్మాణకుడైన యేసు ప్రభునికి, యేసు ప్రభు వారికి లోబడాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను పూజించాలి. ఇలా చేస్తే తండ్రికి చేసినట్లేనని లేఖనం సాక్ష్యమిస్తుంది. అయితే నేను ప్రధాన కెరూబును కదా, నాకు ఇన్ని అలంకరణలు ఉన్నాయి కదా, నేను సైతం యేసు వారికైనా ఆరాధన చేయాలి, పూజించాలి? లేదు, నా సింహాసనాన్ని ఆయన కంటే ఉత్తర దిక్కు సభ మీద ఉన్న సింహాసనం కంటే అత్యధికంగా నేను చేసుకోవాలని, నన్ను కూడా పూజించాలి అందరూ అని సాతానుగాడు కొంతమంది కెరూబులు, సెరాపులు, మహాదూతలలో నిత్య చీకటి సాతానులు ఎంటర్ అయ్యి ఈ సాతానుగాడు వీడితో పాటు కొంతమందిని దైవ వ్యతిరేకులుగా చేసి ఇప్పుడు సాతానుగాడిని ఆరాధిస్తూ ఉంటారు. వాడి ప్లాన్ అదే. తదుపరి ఈ సృష్టిలో ఉన్న కొన్ని జంతువులను కూడా వాడికి లోపరుచుకొని వాటిని కూడా వాడికి ఆరాధన చేసే విధంగా విధంగా మానవ జాతిని కూడా వాడికి లోపరుచుకొని వానినే ఆరాధన చేయాలనే రీతిలో వాళ్ళకి మీరు దేవతల వలె అవుతారని ఆశ చూపించి దేవుడు ఇచ్చిన ఆజ్ఞను మీరేలాగా చేసి మానవ జాతిని కూడా పడగొట్టి వాళ్ళను కూడా సాతానుగాడికి లోబడి వాడిని ఆరాధించే విధంగా చేశారు. ఇప్పుడు సృష్టి ఆరంభం నుండి ప్రభు రెండో రాకడ వచ్చేంత వరకు ఉన్న మానవ జాతిలో అత్యధికంగా దేవుణ్ణి పూజించి దేవునికి లోబడి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. మరి కొంతమంది సాతానికి లోబడి సాతాను పూజిస్తూ వాడిని ఆరాధిస్తున్నారు. తదుపరి ఈ మానవుల్నే నువ్వు దేవత వలె అన్నాడు కదా, వాళ్ళను మానవుల్నే దేవతలుగా వాడు భ్రమ పెట్టి వాళ్ళు దేవీ దేవతలుగా చలామణయ్యే విధముగా, దేవీ దేవతలుగా చలామణయ్యే విధంగా ఈ దేశంలో మనుషులు ఎంతోమంది బాబాలు, స్వామీజీలు ఇత్యాది వారు ప్రత్యక్షమై వారు దేవీ దేవతలకు వారిని ప్రకటించుకుని పూజనలాగా చేశారు. తదుపరి ఆ మానవులు వారి యొక్క స్వహస్తాలతో చేసుకున్న విగ్రహాలకు బలులు అర్పించే విధంగా. ప్రియమైన సహోదరు, నా సహోదరులారా, మరొక వీడియోలో నేను మాట్లాడతా. ఇది కొద్దిగా సిగ్నల్ ప్రాబ్లం ఉంది, అంత డిస్టర్బెన్స్ ఉంది, ఫోన్లు వస్తున్నాయి నాకు. నేను అసలు విషయాన్ని దేవ